ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జ్యోతిష్య శాస్త్రంలోని కొన్ని రహస్యాలను ఇక్కడ వివరిస్తున్నాను. జ్యోతిష్కుడు ఎవరైనా సరే జాతకం చెప్పేటప్పుడు చాలా వరకు వచ్చిన వ్యక్తిని మానసికంగా బాధ పెట్టకుండా అతనికి కౌన్సిలింగ్ చేసినట్టుగా ఎంకరేజ్మెంటు, అతని చాలా వరకు మంచి విషయాలను చెప్తూ చెడ్డ విషయాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని చాలా మృదువుగా సున్నితంగా చెప్పాల్సి ఉంటుంది. సడన్గా చెప్పకుండా ఏదో విషయం, వివాహం ఆలస్యం అయిందనుకోండి, వివాహం ఆలస్యం అవుతుంది, మీ అమ్మాయికి పెళ్ళి కాదు అని చెప్పకూడదు. అలా చెప్పకుండా మీ అమ్మాయికి ప్రయత్నాలు చేయండి, చాలా తొందరలోనే అవుతుంది, గ్రహచారం తొందరలోనే ఒక 5-6 నెలల్లో కూడా మంచిగా బాగా అవుతుంది అనే విషయాన్ని చెప్పడం వల్ల వాడు మానసికంగా ఇబ్బంది పడకుండా ఉంటారు, భయపడకుండా ఉంటారు. అలాగే చాలా వరకు మంచి జాతకంలో మంచి చెడు రెండు ఉంటాయి. అనుకూల గ్రహాలు, సానుకూల గ్రహాలు. అనుకూల స్థితిలో ఉండే గ్రహాల సమయాలను కూడా కొంతవరకు చెప్పి ఈ సమయంలో మీరు ప్రయత్నించండి, మీరు చేసే ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ప్రతికూల పరిస్థితులు ఉండే కాలంలో మీరు కొంత కొత్త ప్రయత్నాలు ఏమి చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఉన్న పనులు ఏవి కూడా మార్చకుండా, కొంత వ్యాపారం ఉందనుకోండి, వ్యాపారాన్ని మార్చకండి. ఇలా చెప్తూ కొంత జాగ్రత్తలు తీసుకోమని చెప్పడము, తెలియని చోట ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చెప్పి వాళ్ళను జాగృత పరచాలి. కానీ భయంకరంగా నీకు ఫలానా రోజు నెల బాగాలేదు, ఫలానా రోజు నువ్వు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే నష్టపోతావు, నిన్ను మోసం చేస్తారు, నిన్ను ఎవరో దొంగలు పడతారు నిన్ను, అలా రకరకాల భయంకరంగా భయపెట్టడం అనేది చెప్పకూడదు జ్యోతిష్కుడు అనేవాడు. జ్యోతిష్కుడి దగ్గరికి వచ్చినప్పుడు వారు కొన్ని ఏదైనా మంచి జరుగుతుందా, ఎలా జరుగుతుందా విషయం తెలుసుకోవడం కొరకు వస్తారు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా చాలా మృదువుగా సున్నితంగా చెప్పాల్సిన విషయం ఉంటుంది. గ్రహాల యొక్క ప్రతికూలత అనుకూలతకు కారకత్వాలు ఉంటాయి కాబట్టి మంచి కారకత్వాలు, చెడు కారకత్వాలు రెండింటిని సమన్వయం చేసి జాతక పరీక్షలు చేసి విషయాన్ని చెప్పాల్సి ఉంటుంది. ఒక శిశువుకి మరో శిశువుకి జన్మించడానికి సుమారుగా ఒకవేళ ఏదైనా ఉంటే అది 1 నిమిషం నుంచి 36 సెకండ్ల వరకు ఉంటుంది. ముఖ్యంగా కవల పిల్లల విషయంలో పుట్టిన శిశువు వెంటనే ఏడ్చినప్పుడు మాత్రమే ఆ శిశువుకు లోకి గ్రహాలు ప్రవేశిస్తాయి. అలాగే శిశువు పుట్టిన తర్వాత 6వ రోజు మాత్రమే బ్రహ్మ ఆ శిశువు యొక్క కర్మలను బట్టి అతని భవిష్యత్తును రాస్తాడట. ఇది మనకు శాస్త్రాల్లో చెప్పిన విషయం. ఇక మనం మరణించిన తర్వాత కూడా బ్రతికి ఉండాలంటే భాగ్యస్థానం బాగుండాలి. భాగ్యస్థానం అంటే మన జాతకంలో పుట్టినప్పుడు మనం పుట్టిన సమయానికి ఉండే సమయాన్ని లగ్నంగా తీసుకొని ఆ లగ్నం నుంచి 9వ స్థానాన్ని భాగ్యస్థానం అవుతుంది. ఈ భాగ్యస్థానం చాలా బాగుంటే ఎవరికైనా కూడా జీవితంలో అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా చాలా స్మూత్గా సున్నితంగా పనులు చకచకా సాగిపోతుంటాయి. భాగ్యాధిపతి కానీ భాగ్యస్థానం కానీ, భాగ్యస్థానానికి పాపారగలం కానీ, భాగ్యస్థానాధిపతి పాపారగలం చుట్టడం కానీ, భాగ్యస్థానాధిపతి శత్రుక్షేత్రాల్లో ఉండడం కానీ జరగకూడదు, నీచ స్థానంలో ఉండడం కానీ జరగకూడదు. అలాగే భాగ్యస్థానపతి తన స్వక్షేత్రంలో కానీ, మిత్రక్షేత్రంలో కానీ, ఉచ్చక్షేత్రంలో కానీ ఉండడము చాలా మంచిది. అలా ఉండడం వల్ల జీవితంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా సాఫీగా జీవితం సాగిపోతుంటుంది. ఇక పోతే ఎవరికైనా జీవితంలో మంచి పేరు ప్రతిష్టలు రావాలి, చనిపోయిన తర్వాత కూడా మంచి పేరు ప్రతిష్టలు ఉండాలనుకుంటే అలాంటి వారికంటే కూడా అష్టమ స్థానాధిపతి చాలా బలంగా ఉండాలి. అష్టమ స్థానం అంటే రీసెర్చ్ ఓరియంటెడ్, ఆయుష్, ప్రమాదాలు ఇవన్నీ కూడా వస్తాయి. అత్తగారి ఆస్తి ఇవన్నీ కూడా చూస్తారు. కాబట్టి మనిషి గుర్తుపెట్టుకోవాలంటే జ్యోతిష్యం కూడా వస్తుంది. దాని విషయంలో మనం ప్రతి ఒక్కరికి పరోపకారంగా సహాయం చేస్తే మనం 10 మంది గుర్తుపెట్టుకుంటారు. దానివల్ల మనం చనిపోయినా కూడా ఫలానా వ్యక్తి నాకు జీవితంలో ఏదో సహాయం చేశాడు, చాలా మంచివాడు, పరోపకారి అనే దృష్టి ఉంటుంది. దీనికి కాదు ఒక ప్రత్యేక వీడియో మళ్ళీ చేస్తాను. మరణించిన తర్వాత కూడా మనిషి బతుకుండాలంటే ఏం చేయాలనే విషయం మీద. ముఖ్యంగా ఏదన్నా గ్రహాల యొక్క బలం పెంచుకోవడానికి రక్తదాన చేయాలని చాలామంది జ్యోతిష్యులు సంప్రదిస్తుంటారు. కాబట్టి రక్తదానం చేసేటప్పుడు వారి యొక్క అభివృద్ధి కొరకు కుడి చేతికి రత్నాన్ని ధరించాలి. అలాగే ఆరోగ్య విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఎడమ చేతికి రత్నాన్ని ధరించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఏ సమస్యకు ఉంటే ఆ సమస్య తగ్గ ఫలితం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ఆయుష్స్థానాన్ని పరిశీలించి మనిషి యొక్క ఆయుస్సును నిర్ధారించాలి. ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయి అనే విషయాన్ని జాగ్రత్తగా అతనికి వివరించాల్సి ఉంటుంది. ఆయుస్సును మాత్రం చెప్పకూడదు. ఫలానా రోజు నీ ఆయుష్ అయిపోతుంది, నువ్వు చనిపోతావని మాత్రం చెప్పకుండా ఉండాలి ఎవరైనా జ్యోతిష్కులు. అలాగే ఆయుష్స్థానం వల్ల జరిగే ఆయుస్థానాధిపతి ఎలాంటి ఉన్నాడు, దాన్ని బట్టి అతని యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది, ప్రమాదాలు ఉన్నాయా లేవా అని కూడా పరిశీలించి తెలుసుకోవాల్సి ఉంటుంది. భావచక్రం వల్ల వ్యక్తి పుట్టినప్పటి నుంచి కూడా చనిపోయేంత వరకు దాదాపు చాలా అన్ని రకాల అంశాలను భావచక్రాన్ని బట్టే పరిశీలించవలసి ఉంటుంది. భావ మధ్యలో గ్రహాలు ఉంటే ఆ భావ ఫలితాలు ఆ గ్రహం సంపూర్ణంగా ఇవ్వదన్నమాట. అలాగే భావ సంధిలో ఉన్నా కూడా గ్రహాలు బలహీనమవుతాయి, అవి ఏ భావ ఫలితాన్ని కూడా ఇవ్వలేకపోతాయి. భావ మధ్యలో ఉంటేనే వాటి యొక్క ఫలితాలు చాలా బలంగా ఇవ్వగలుగుతాయి గ్రహాలు. భావ అంచెల్లో గ్రహం ఉంటే ముందు భావ ఫలితాలు కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వక్రంలో ఉండే గ్రహాలు తమ ఉన్న రాశికి వెనక భావంలో ఉండే భావ ఫలితాలు ఇస్తాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే భావ జాతకంలో గ్రహాలు వక్రస్థితిలో ఉన్నప్పుడు, గోచారంలో కూడా గ్రహాలు వక్రస్థితిలో ఉన్నప్పుడు కొన్ని అనుకోని అద్భుతమైన ఫలితాలు, మంచి ఫలితాలు ఆ వ్యక్తికి కలుగుతుంటాయి. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు బుధుడు వక్రంలో ఉంటే ఏ కొత్త పని ప్రారంభించడం కానీ ప్రయాణాలు చేయడం కానీ చేయకపోవడమే మంచిది. సామాన్యంగా జాతకంలో కుజుడు ఏ స్థానంలో ఉంటే అప్పులు ఇవ్వవద్దని అంటారు. దానికి ఏంటంటే రుణానుబంధ రూపేణ అనే సామెత ఉంటుంది కాబట్టి రుణానుబంధాన్ని అంటే పూర్వజన్మలో మనం చేసిన రుణం ఏదో ఉంటుంది, అది తీర్చుకోవడానికి ఇస్తామన్నాడు. అందువల్ల మనం ఇచ్చిన డబ్బు కానీ ఏదైనా వస్తువు కానీ మళ్ళీ తిరిగి మనకు రాదు. అలాగే కుజగ్రహము ఏ స్థానంలో ఉంటే చేసిన అప్పులు తీర్చడానికి మళ్ళీ జన్మ ఎత్తాల్సిన అవసరం పడుతుంది. అలాగే ఇంద్ర వరుణ యములు అతీంద్రియ శక్తులకు ప్రతీకగా జ్యోతిషంలో చెప్పబడింది. అమావాస్య నాడు పుట్టినవాడు కష్టపడకుండానే శ్రమించకుండానే డబ్బు బాగా సంపాదిస్తాడని జ్యోతిషంలో చెప్పబడింది. మొక్కుతో ఎంత అప్పు ఉన్నదో నేలపై రాసి కుజునికి రుణ మోచన అంగారక స్తోత్రం 40 రోజులు ఎడమకాలితో 40 రోజులు చేసి ఎడమకాలితో తుడిచివేసిన అప్పు తొందరలోనే తీరుతుంది. అలాగే మైత్రేయ ముహూర్తం అని కూడా ఉంటుంది. అది మేష వృశ్చికాల్లో అశ్విని నక్షత్రం, మేషంలో అశ్విని నక్షత్రం కానీ వృశ్చికంలో అనురాధ నక్షత్రం ఉన్న రోజు కొంత అప్పు తీరిస్తే త్వరగా మీరు అప్పు తీర్చుకునే వారు అవుతారు. అలాగే మంగళ శనివారంలో కూడా అనురాధ అశ్విని నక్షత్రాలు వస్తే కూడా ఆ సమయాల్లో మీరు అప్పు తీరిస్తే తొందరగా కొంత అప్పైనా మీ శక్తి కొలది అప్పు తీరిస్తే తప్పకుండా మీకు అప్పు తీర్చుకునే పరిస్థితి త్వరగా మీకు దారులు ఏర్పడతాయి. ఇది అశ్విని నక్షత్రము మేషలగ్నము అనురాధ నక్షత్రము వృశ్చిక లగ్నంతో కూడిన సమయంలో మీరు కనుక అప్పు తీరిస్తే కొంత అప్పు తీర్చగలిగితే దాన్ని మైత్రేయ ముహూర్తం అంటారు. ఇలా చేయడం వల్ల మీకు మీ అప్పు తీర్చుకోవడానికి మీకు కావాల్సిన వనరులు త్వరలోనే చేకూరుతాయి.
అలాగే మైత్రేయ ముహూర్తం వచ్చే మంగళ శనివారాల్లో కూడా అప్పులు తీర్చడం వల్ల కూడా, కొంత అప్పు తీర్చడం వల్ల కూడా మీ మిగతా అప్పు తీర్చడానికి కావాల్సిన వనరులు మీకు చేకూరుతాయి. ఇది మీరు ప్రయత్నించండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇంకా ఇంకొక రహస్యం ఏంటంటే, మీరు ఇష్టదేవతను సాధన చేస్తే మీరు ప్రశ్నాశాస్త్రంలో మంచి ప్రవీణులవుతారు. అలాగే <clears throat> జాతకచక్రంలో అన్ని భావాలు బాగాలేకపోయినా, అన్ని భావాలు చెడిపోయినా కూడా పంచమభావం అనేది చంద్రుడు మరియు చంద్రుడు మనకారకుడు కాబట్టి ఈ రెండు చంద్రుడు పంచమభావం అంటే ఐదో స్థానం బాగుంటే మాత్రం ఏదో తెలివితేటలతో ఎంత పాతాళంలోకి పోయిన వాడైనా కూడా పైకి వస్తాడు. అలాగే మంచి అలాగే అష్టమాధిపతి అష్టమంలో ఉన్న, అష్టమాధిపతి లాభస్థానంలో ఉన్న, ముఖ్యంగా తృతీయాధిపతి తృతీయాధి అష్టమంలో ఉన్నా కూడా జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చి పాతాళానికి పడిపోయినా కూడా వారు తిరిగి మళ్ళీ భూమికి చేరినట్టుగా అన్ని అప్పుల్లోంచి, అన్ని బాధల్లోంచి, అన్ని కష్టాల నుంచి బయలుదేరి మళ్ళీ సాఫీగా జీవితం సాగుతుంది. దానికి ఉదాహరణ మీకు ఒక సినీ యాక్టర్ అమితాబ్ బచ్చన్ జాతకాన్ని పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది ఆ జీవితంలో. దానికి ఉదాహరణ నేను కూడా చెప్పవచ్చు కొంతవరకు. నా జీవితంలో కూడా చాలా వరకు నా తృతీయాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు, అష్టమాధిపతి అష్టమాధి లాభంలో ఉన్నాడు, అష్టమాన్ని చూస్తున్నాడు. నేను కూడా ఎన్నో జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు పడి చివరికి మళ్ళీ పాతాళంలోకి వెళ్ళే వాడిని కూడా మామూలు స్థితికి వచ్చి జీవితం సాఫీగా గడిచింది. కాబట్టి అష్టమాధిపతి అష్టమాధిలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే వాళ్ళను ఆ భగవంతుడే కాపాడతాడనే విషయాన్ని ఇక్కడ మనకు జ్యోతిష్ శాస్త్రం ద్వారా తెలుస్తుంది. శాస్త్రంలో చెప్పినట్టుగా జాతకంలో అన్ని లగ్నాలకే తృతీయాధిపతి శత్రువే అవుతాడు. కానీ ఒక కర్కాటక లగ్నానికి తృతీయాధిపతి మిత్రుడు అవుతాడు. అందుకే కర్కాటక లగ్నం వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు చెప్పిన మాట వినరు, వాళ్ళ తోచినట్టుగా చేస్తారు. తృతీయం అంటే శౌర్యస్థానము కాబట్టి ఆ స్థానాధిపతి బలంగా ఉంటే మనిషి జీవితంలో తొందరగా ఎదుగుతాడు, ధైర్యంగా ముందు సాగుతాడు. తృతీయాధిపతి నీచలో ఉన్న, శత్రుక్షేత్రంలో ఉన్నా కూడా మనిషి పిరికివాడు కూడా అయి ఉంటాడు. కాబట్టి మూడో స్థానం అంటే జన సహకారము, ధైర్య స్థానము, రైటింగు ఇలాంటివన్నీ వస్తాయి. కాబట్టి మనిషి జీవితంలో అందంగా రాత ఉండాలంటే తృతీయాధిపతి మంచి స్థానాల్లో ఉండాలి. ముఖ్యంగా బుధుడు అంటే తృతీయాధిపతి కనుక వారు చాలా అందంగా రాసే అలవాటు ఉంటుంది. వారి యొక్క జాతకంలో చతుర్థ స్థానం మాతృస్థానం అవుతుంది. అలాగే మీకు సంపద, ఆస్తులు, ఇళ్ళు, వాహనాలు కూడా అవుతాయి మీకు. కాబట్టి మాతృస్థానాధిపతి బాగా ఉంటే తల్లితో ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. లగ్నాధిపతి కనుక చతుర్థంలో ఉన్న, చతుర్థాధిపతి లగ్నంలో ఉన్న తల్లి కొడుకులకు కానీ తల్లి బిడ్డలకు కానీ చాలా ప్రేమానురాగాలు, ఆప్యాయత ఉంటుంది. ఒకరి కోసమే ఒకరు జీవిస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మాతృ స్థానమైన చతుర్థాధిపతి కొంత పై చతుర్థాధిపై శని దృష్టి ఉంటే కనుక మాతృసుఖం లేకుండా పోతుంది. కాబట్టి చతుర్థాధిపతి బలంగా ఉండాలి. ఉంటే తల్లి ఆరోగ్య, తల్లి సుఖం ప్రతి ఒక్కరికి, మాతృసుఖం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. అలాగే మాతృసుఖం లభించాలంటే కూడా తల్లిని ఎప్పుడు కూడా బాధ పెట్టకుండా ఉండడం అనేది జీవితంలో నేర్చుకోవాలి. చిన్నప్పటి దశమస్థానము పితృస్థానం అవుతుంది కాబట్టి ఇది శౌర్యాన్ని చూపిస్తుంది. తండ్రి విషయంలో తండ్రి యొక్క స్థితిని దశమస్థానం తెలుపుతుంది. ఇక విదేశ చదువులకు కానీ ఆధ్యాత్మికత కానీ మనం గురువులను ఆరాధించడానికి కానీ నవమస్థానాన్ని పరిశీలించాల్సి ఉంటుంది. నవమస్థానం బాగుంటే మంచి వృద్ధిలోకి వస్తారు. అలాగే నవమస్థానంలో అధిపతి లాభస్థానంలో ఉంటే తప్పకుండా వారు విదేశాలకు వెళ్ళి ఉన్నత చదువులు చదువుకుంటారు. నవస్థానాధిపతి మంచి మిత్రక్షేత్రాల్లో ఉన్న ఉచ్చక్షేత్రాల్లో ఉంటే మంచి ఉన్నత స్థితి కలిగి జీవితంలో చాలా సులభంగా ఎదుగుతారు. దశమంలో చూడాలంటే దశమస్థానం లౌకిక జ్ఞానాన్ని తెలుపుతుంది. అలాగే స్నేహం పెంచుకోవడాన్ని కూడా తెలుపుతుంది. ఈ రకంగా కొన్ని జ్యోతిషంలోని రహస్యాలను ఇక్కడ మీకు వివరించాను. శుభమస్తు.